అక్షయ పాత్ర. అక్షయ పాత్ర అనగానే ఇది దేవుళ్ళకు సంబంధించింది అని అందరికీ తెలుసు. అయితే అలాంటి అక్షయ పాత్రని మనం కూడా మన ఇంట్లో పెట్టుకొని మన ధనాన్ని, ధాన్యాన్ని, సంపదని, సౌభాగ్యాన్ని వృద్ధి చేసుకునే అవకాశం ఉంది. అక్షయ పాత్రని స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవులకి ఇచ్చాడు. అటువంటి అక్షయ పాత్రను మనం కూడా మన ఇంట్లో పెట్టుకుని మన సంపదను వృద్ధి చేసుకోవచ్చు. అయితే ఈ అక్షయ పాత్రని ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోవడానికి లేదు. అక్షయ తృతీయ రోజు కానీ, దీపావళి అమావాస్య రోజు కానీ, లేదా ఏదైనా లక్ష్మీదేవికి సంబంధించిన రోజు ఈ అక్షయ పాత్రను పెట్టుకోవాలి. శుక్రవారం అక్షయ పాత్రను పెట్టుకుంటే మంచిది. అది కూడా అమావాస్య రోజు వచ్చే శుక్రవారం రోజున పెట్టుకుంటే చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అక్షయ పాత్ర ఎటువంటి వారైనా పెట్టుకోవచ్చు. దీనికి ధనిక పేద అనే తేడా లేదు. ఎవరైనా చాలా చిన్న చిన్న వస్తువులతోని ఈ అక్షయ పాత్రను పెట్టుకోవచ్చు. ఈ అక్షయ పాత్ర పెట్టుకున్న తర్వాత మార్పును స్వయంగా మీరే గమనించవచ్చు. అక్షయ పాత్రను ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే పెట్టిన తర్వాత ఏం చేయాలి, దాన్ని మళ్ళీ ఎప్పుడు తీయాలి అన్నీ కూడా ఈరోజు తెలుసుకుందాం. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీకు కావలసిన వారితో వీడియోని షేర్ చేయండి. ముందుగా ఒక కొత్త మట్టి పాత్రను తీసుకోవాలి. కుండలాగా ఉండే పాత్రను తీసుకోండి. ఇది మట్టి పాత్రలు తయారు చేసే వాళ్ళ దగ్గర దొరుకుతాయి, లేదంటే ఈ మధ్య పూజా సామాగ్రి షాపుల్లో కూడా అమ్ముతున్నారు. మీరు ఈ మట్టి పాత్రను ఇంటికి తెచ్చుకునేటప్పుడు ఒక సుద్దతో కానీ చాక్పీస్తో కానీ ఇంటూ మార్క్ పెట్టి ఇది అశుభానికి సంబంధించినది కాదు అని చెప్పడం కోసమే ఈ క్రాస్ మార్క్ అనేది పెట్టుకోవాలి. అది పెట్టి ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే ఒట్టి కుండను ఎప్పుడు తెచ్చుకోకూడదు. దాంతోపాటు ఒక చిన్న ప్రమిదనైనా కొని తెచ్చుకోవాలి. ఇలా తెచ్చుకున్న కుండను బాగా కడిగి తడి ఆరేంత వరకు ఎండలో పెట్టి ఎక్కడా తడి లేకుండా ఆరిపోయిన తర్వాత కుండకి పసుపు, గంధం, జవ్వాది రోజ్ వాటర్లో కలిపి ఆ మిశ్రమాన్ని ఎక్కడా ఖాళీ లేక రాయాలి. ఈ వస్తువులన్నీ కూడా సుగంధాలు వెదజల్లేవై ఉండాలి. లక్ష్మీ అమ్మవారికి సుగంధాలు వెదజల్లే వస్తువులంటే చాలా ప్రీతి. కాబట్టి సుగంధాలు వెదజల్లే ప్రతి వస్తువు కూడా మీరు ఈ కుండలో వేసుకోవచ్చు. పసుపు, గంధం, జవ్వాది పొడి కలిపి రాసిన తర్వాత శ్రీం అనే బీజాక్షరాన్ని కుంకుమతో రాసుకోండి. కుండ అంతా కూడా కుంకుమ బొట్లు పెట్టండి. ఇప్పుడు కుండ పూర్తిగా ఆరిపోయేంత వరకు ఉంచి తడి అనేది తగలకుండా ఇందులో కొంచెం పసుపు, కుంకుమ, జవ్వాది పొడి, పచ్చకర్పూరం పొడి, దశాంగం పొడి వేయండి. ఇందులో ఏది లేకపోయినా పర్లేదు, పసుపు కుంకుమ వేసుకోవచ్చు. కానీ దశాంగం, జవ్వాది, పచ్చకర్పూరం వీటి సువాసనలు ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరిగేలా చేస్తాయి. కాబట్టి అమ్మవారికి ఇవంటే చాలా ఇష్టం. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా తెచ్చిన ఉప్పుని, రాళ్ల ఉప్పుని, ఇంట్లో వాడే ఉప్పు కాదండి, ఇంట్లో మీరు ఎంత జాగ్రత్తగా వాడిందైనా సరే దీనికి పనికిరాదు. కొత్తగా షాప్ నుంచి తెచ్చిన ఉప్పు ప్యాకెట్ను ఎండలో పెట్టి ఆ ఉప్పుని కుండలో వేయండి. ఎందుకంటే షాప్లో నుంచి తెచ్చినదైనా కూడా ఒక్కొక్కసారి నీరు కారుతుంది. అందుకే కొంచెం సేపు ఎండలో పెట్టి దాన్ని కుండలో సగానికి పైగా వేయండి. ఇలా చేసిన తర్వాత ఒక కొత్త జాకెట్ ముక్కను కాటన్ కాకుండా హాఫ్ పట్టు, పట్టు లేదా సిల్క్, మనం గుమ్మానికి కడుతూ ఉంటాం కదా, అదైనా పర్వాలేదు. కాటన్ది తీసుకుంటే ఉప్పు అనేది ఎప్పుడైనా నీరు వచ్చినప్పుడు పీల్ చేసుకుంటుంది. కాబట్టి ఇప్పుడు దీన్ని వేసిన తర్వాత మీకు మీ దగ్గర ఉన్న అమ్మవారికి ఇష్టమైన వస్తువులని ఇందులో వేసుకోవాలి. ముఖ్యంగా వేయాల్సింది పసుపు, కుంకుమ, ఒక రాగి నాణెం కూడా తీసుకోండి. ఇది పది రూపాయలకే పూజా సామాగ్రి షాప్లో ఉంటుంది.
మీ దగ్గర వెండి నాణెం లేదా చిన్న బంగారు ముక్క ఉంటే కూడా వాటిని కూడా వేసుకోవచ్చు. రాగి నాణాన్ని మాత్రం వస్త్రంలో కట్టి వేయండి, ఎందుకంటే ఉప్పు పైన పెడుతున్నాం కాబట్టి రాగి కిలుం పట్టేస్తుంది. ఇప్పుడు పైన మీ దగ్గర ఉన్న అమ్మవారికి ఇష్టమైన ఏ వస్తువైనా అంటే లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, తామర గింజలు, యాలకులు, కొన్ని బియ్యం గింజలు, అక్షంతులు ఇవన్నీ వేసి ఎంతో కొంత ధనాన్ని కూడా పెట్టాలి. ఇవి ఇవన్నీ కూడా మీరు పెట్టే జాకెట్ ముక్క పైన పెట్టాలని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఉప్పు పైన డైరెక్ట్గా వేయడం వల్ల కొన్ని రోజులకు అవి పాడైపోతాయి కాబట్టి రవికెల గుడ్డ వేసిన తర్వాత దానిపైన వీటిని వేయాలి. ఇందులో పదకొండు రూపాయలను పెట్టుకోవాలి. ఈ పదకొండు రూపాయలు ఎప్పుడూ తీయకుండా అలానే ఉంచేలా పెట్టుకోండి. ఆ పైన మీరు ఎంత పెట్టాలి అనుకుంటే అంత ధనాన్ని పెట్టుకోవచ్చు. మీ శాలరీ మొత్తాన్ని కూడా పెట్టుకోవచ్చు. యాభై రూపాయల నుండి ఎంత ధనాన్నైనా పెట్టుకోవచ్చు. ఇలా ఏదైనా శుక్రవారం నాడు పెట్టుకోండి. అమావాస్య తిథిలో శుక్రవారం వస్తే ఇంకా మంచిది, లేదంటే శుక్రవారం నాడైనా పర్వాలేదు. అమ్మవారి పాదాల దగ్గర ఈ ఒక రాత్రంతా అలాగే వదిలేయండి. ఇప్పుడు ఈ కుండ అక్షయ పాత్రగా మారింది. ఈ అక్షయ పాత్ర ఎప్పుడూ మీ దేవుడి గదిలో ఉండేలా చూసుకోండి. ప్రతిరోజు దీపారాధన చేసేటప్పుడు ఈ అక్షయ పాత్రను కూడా పూజించండి. ప్రతి మంగళ శుక్రవారాల్లో ధూపం చూపించండి. అయితే ఇందులో ఉన్న పదకొండు రూపాయలను అలాగే ఉంచేసి మిగిలిన డబ్బులను మీరు వాడుకోవచ్చు. మరి ఆ డబ్బులు ఎప్పుడు తీయాలి అంటే మంగళవారం రోజు ఈ డబ్బులను తీసుకొని వాడుకోవచ్చు. అక్షయ పాత్రని ఎన్ని రోజుల వరకు పూజ గదిలో ఉంచాలి అంటే ఎన్ని రోజులైనా ఈ అక్షయ పాత్రని పూజ గదిలో ఉంచొచ్చు. అయితే ఇందులో ఉండే ఉప్పు తగ్గింది అనిపిస్తే కనుక, అంటే ఉప్పు ఒక్కొక్కసారి కరుగుతూ ఉంటుంది కాబట్టి అలా తగ్గినా, నీరొచ్చినా, ఇంట్లో ఏదైనా మైలొచ్చినా మీరు దీనిని మార్చుకోవచ్చు. ఉప్పు ఎవరు తొక్కని చోట వేసేసి అలాగే అందులో ఉండే వస్తువులన్నిటినీ తిరిగి వాడుకోవచ్చు. ఒక ఉప్పు మాత్రమే తిరిగి వాడకూడదు. ఇందులో ఉప్పు ఎందుకు వేస్తాము అంటే శ్రీ మహాలక్ష్మి సముద్రం నుంచి ఉద్భవించింది. ఉప్పు కూడా సముద్రం నుంచే వస్తుంది కాబట్టి ఉప్పు ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుంది అంటారు. ఉప్పు పైన డబ్బులు పెడితే అది పది రెట్లు అవుతాయని నమ్ముతారు. కాబట్టి మన పెద్దవాళ్ళు ఎప్పుడైనా సరే డబ్బులను ఉప్పులో పెట్టి ఇవ్వమని చెప్పేవారు. ఎందుకంటే అవి త్వరగా తిరిగి మన దగ్గరకు రెట్టింపై వస్తాయని నమ్మేవారు. అక్షయ పాత్రని మళ్ళీ మార్చాలి అని అనుకున్నప్పుడు అంటే అదే వస్తువులను పెట్టుకోవచ్చు, కుండ కూడా అదే పెట్టుకోవచ్చు. ఉప్పును మాత్రం మార్చండి. అమావాస్య రోజు ఉప్పును మార్చండి. మళ్ళీ కొత్త ఉప్పు ప్యాకెట్ తెచ్చి ఎండలో పెట్టి దాన్ని అక్షయ పాత్రలో నింపండి. ప్రతిరోజు పూజ గదిలో ఉంచి అక్షయ పాత్రను పూజించటం వల్ల మన ఇంట్లో ధనధాన్యాలకు, సంపదకు, సౌభాగ్యానికి ఎటువంటి లోటు ఉండదు అని మన పెద్దలు చెప్పారు. కానీ ఇందులో మనం పెట్టిన పదకొండు రూపాయలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. ఎందుకంటే అక్షయ పాత్ర ఎప్పుడు ఖాళీగా ఉండకూడదు. మనం ఇందులో ఏవైతే వేస్తున్నామో అవన్నీ కూడా మనకి రెట్టింపు ఇవ్వడానికి అక్షయ పాత్ర ఉపయోగపడుతుంది. మరి అక్షయ పాత్రను ఖాళీగా పెడితే మన ఇంట్లో సంపద కూడా ఖాళీ అవుతుందని అంటారు. శ్రీకృష్ణుడు పాండవులకు ఈ అక్షయ పాత్ర ఇచ్చినప్పుడు ప్రతిరోజు వారు దీనిలో నుంచి భోజనాన్ని తీసుకునేవారట. ఒకరోజు ద్రౌపది తెలియక ఈ అక్షయ పాత్ర మొత్తాన్ని ఖాళీ చేసిందని, అప్పటి నుంచి అక్షయ పాత్ర పని చేయలేదని తిరిగి కృష్ణుణ్ణి ప్రార్థిస్తే ఎక్కడైనా ఒక గింజైనా దొరుకుతుందేమో వెతకమన్నారట. ఎక్కడో ఒక చోట ఒక మెతుకు దొరికిందట. దానినే మళ్లీ ఉపయోగించి మళ్లీ వారికి భోజనం వచ్చేలాగా చేసిందట అక్షయ పాత్ర. కాబట్టి ఏదైనా ఒక్క గింజైనా అందులో ఉంచి వారు ఎలా అయితే దాని ఫలితాన్ని తీసుకున్నారో మనం కూడా పదకొండు రూపాయలను అందులోనే ఎప్పటికీ ఉంచుకోవాలి. పూర్తిగా ఖాళీగా అస్సలు చేయకూడదు. శుక్రవారం రోజు కానీ అమావాస్య రోజు కానీ ఈ అక్షయ పాత్రను పెట్టి పూజించండి. సకల సంపదలను అమ్మవారి దయ వల్ల పొందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీకు కావలసిన వారితో వీడియోని షేర్ చేసుకోండి.